వికారాబాద్ జిల్లా దోమ మండల కేంద్రంలో ప్రాథమిక సహకార సంఘం మోత్కూరు చైర్మన్ గా గూడూరు అగ్గిరాల యాదవరెడ్డి సీఈఓ యాదయ్య ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Parigi M L A doctor T Rammohan Reddy హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మాలి విజయ్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు రాఘవేందర్ రెడ్డి, వైస్ చైర్మన్ శేఖర్, జక్కంటి వెంకటయ్య, అనంతలక్ష్మి, రాములమ్మ, వార్ల భాస్కర్, మేడిశెట్టి మల్లేశం, కృష్ణయ్య, శ్రీనివాస్ రెడ్డి, బ్యాగారి శ్రీనివాస్, డైరెక్టర్లు తదితర కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎటువంటి మరియు ప్రీతి లేకుండా సంఘం యొక్క మరియు సంఘ సభ్యులు యొక్క అభివృద్ధి మరియు సంక్షేమం కొరకు ఎల్లవేళలా కృషి చేయగలనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎటువంటి పక్షపాతం మరియు బంధు ప్రీతి లేకుండా సంఘం యొక్క మరియు సంఘ సభ్యులు అభివృద్ధి మరియు సంక్షేమం కొరకు ఎల్లవేళలా కృషి చేయగలనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఒక కల ఉండే. ఇంతవరకు మనం చరిత్రలో ఒక ఎంపీపీ కూడా ఇంతవరకు మనం ఎప్పుడుగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవలే. ఒకసారి డ్రా అయింది, మనకు డ్రా అయింది. ఆ డ్రాలో కూడా దొంగచాటుగా ఫ్రిడ్జ్లో పెట్టిన కాగితాలు తీసి, అప్పుడు మన శాంతి వాళ్ళ అన్న శ్రీశైలం చాలా యాక్టివ్ పాలిటిక్స్లో ఉండేప్పుడు, శ్రీశైలం చిన్న ఉండేప్పుడు, అయితే ఆ రోజు చాలా పెద్ద ఎత్తున ఒక ఇక్కడ మొత్తం కూడా ఘర్షణ వైఖరి ఉండే అనమాట టోటల్ ఆ రోజు. అట్లాంటి వైఖరి లోపల మోసపూరితంగా ఆ రోజు గెలవడం జరిగింది. లేకపోతే రాములు నాయక్ ఆ రోజు ఖచ్చితంగా ఎంపీపీగా కావాల్సినటువంటి పరిస్థితి ఉండే. ఆ తర్వాత కార్యక్రమాల్లో మన సత్యనారాయణ రెడ్డి మన అయినాపూర్ నుంచి తను ఇక్కడ పిఎస్సిఎస్ చైర్మన్గా గెలవడం, ఆ తర్వాత మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నో కష్టాలు పడి మన దోమ మండలం నుంచి నాకు కుటుంబ సమానంలాగా, ఎందుకంటే మా శివారెడ్డిపల్లి గ్రామానికి అనుబంధ గ్రామ పంచాయతీ అనమాట గూడూరు అంటే అనుబంధ గ్రామ పంచాయతీ. వెనకటికి మేము పొద్దున్న లేస్తే గూడూరులో అంతా కూడా శివారెడ్డిపల్లికి వస్తుండే, ఎందుకంటే మాకు వాగే ఉంటుండే అడ్డం, మధ్యలో వేరే లేదనమాట. వాగు దాటితే శివారెడ్డిపల్లి అనమాట, అట్లా ఉంటుండే. నాకు చిన్నప్పటి నుంచి కూడా సర్వారెడ్డి జమానా నుంచి కూడా గూడూరు ఉన్నప్పటి నుంచి కూడా అందరు కూడా పరిచయం, మా గ్రామస్తులందరూ కూడా నాకు బాగా పరిచయం చిన్నప్పటి నుంచి కూడా. అయితే అట్లా తనేంటంటే మన మండలానికి సంబంధించిన వ్యక్తి పైకి రావాలన్న ఏకైక లక్ష్యంతో తనేదో గెలవాలి, తను కావాలనే కాకుండా మనం ఒక సపోర్ట్ ఉండాలి, మన మండలం నుంచి ఎమ్మెల్యేగా ముందుకు రావాలి, తనైతే మన నియోజకవర్గం బాగుపడుతుంది అన్న ఏకైక లక్ష్యంతోనే పాపం తన సొంతం కష్టపడి సంపాదించినటువంటి డబ్బును, సమయాన్ని, కుటుంబాన్ని, వాళ్ళ సోదరుల కుటుంబాలను అన్నింటినీ కూడా త్యాగం చేసి నా గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి తను త్యాగం చేసి తను పనిచేయడం జరిగింది.
తప్పకుండా మనం కష్టపడి పనిచేస్తే భగవంతుడు మనకు తప్పకుండా ఏదో ఒక రూపంలో ఎప్పుడో ఒక రోజు మనకు తప్పకుండా అనుకూలం చేస్తాడు అన్నది నేను నమ్మే వ్యక్తి నేను. వాళ్ళు వాళ్ళ గ్రామం లోపల వెంకటరెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఒక మంచి గుడి కట్టి అక్కడ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, దైవ దైవభక్తితో కూడినటువంటి కార్యక్రమాలు కూడా వెంకటరెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి నలుగుట్లో ఉండాలని ఒక డ్రింకింగ్ వాటర్ది ఒకటి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా పెట్టి వాళ్ళ కుమారులను కూడా ఒక లైన్లో పెట్టి వాళ్ళకు కూడా ఒక యాక్టివిటీ పెట్టి ఒక సమాజం లోపల ఒక మంచి పనులు చేస్తున్నటువంటి వీరి కుటుంబానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందన్న విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో కూడా మీకు అందరు తెలుసు, ఇక్కడ పరశురామ్ రెడ్డి ఆ గ్రామంలో ఎన్నో తప్పుడు కేసులు పెట్టి ఆయన ఎన్నో ఇబ్బందుల పాలు చేసిన సందర్భాలు.